నమస్తే, 9TV Alluri Sitaramaraju జిల్లా. మనం పాడేరు మండలం దగ్గర ఉన్నాము. పాడేరు మండలం గబ్బంగి గ్రామంలో మనం ఇప్పుడు విచ్చేసి ఉన్నాము. ఇక్కడే ఆదివాసీ రైతు ఉత్సవాలకి మనం ఇప్పుడు వచ్చి ఉన్నాము. ఇక్కడ జరిగేవన్నీ ఆదివాసీ మిత్ర శివ గారితో మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం.
లభించేలాగా మధ్యవర్తులు ఎవరు కొనుగోలు చేయకుండా ప్రతి ఏటా ఇది ఇక్కడ అమ్మకాలు, కొనుగోలు, వివిధ వస్తువులు, కాఫీ, మిరియాలు, పసుపు, మిగతా ఇదంతా పొడి, ఇవన్నీ కూడా చేసి, చింతపండు, ఇవన్నీ కూడా ఇక్కడ మార్కెటింగ్ జరుగుతాయి. ఈ మార్కెటింగ్ మరింత బలోపేతం చేయడానికి ఇది ప్రతి ఏటా మేము ప్రజలకి ఉత్సాహపడడానికి ఈ యొక్క రైతు ఉత్సాహం అనేది ప్రదర్శించడం జరుగుతుంది. ఇది మూడు మండలాల నుండి ఈరోజు కార్యక్రమానికి మూడు మండలాల నుండి వచ్చేసారు. అరబైలు, ఉదుగుంట, పాడేరు రైతులు. ఈ రైతులు మరింత ప్రోత్సాహం చేయడానికి, ప్రోత్సాహం చేస్తామని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
అంటే దానివల్ల కొంచెం ఆదాయం ఎక్స్ట్రా వస్తే ఎవరైనా దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారు. అది జరిగింది. మాకైతే మా గ్రామంలో ఆదివాసీ మిత్ర వచ్చిన తర్వాత కొన్ని మార్పులు అయితే వచ్చింది. ఎలాగంటే మాకు సమ్మర్లో వాటర్ ఉండదు. వర్షాకాలం వర్షాధార పంటే మేము చేసేవాళ్ళము. సమ్మర్ పంటలు చేసుకోవడం కోసం అని చెప్పి మేము మా సంఘాలతో చెప్పామన్నమాట. చెప్పిన తర్వాత చెక్ డ్యామ్ ఇచ్చారు. చెక్ డ్యామ్.
ఇది పురాతనమైన వస్తువులు ఇప్పుడు కనుమరుగైపోతుందనేసి ఇవన్నీ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది.
ఇవన్నీ ఉండేవి, ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి.
అలాగే ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ సిఓ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సిఓ గారికి శాలిని గారు వచ్చి బొకేతో వెల్కమ్ చెప్పాలని కోరుచున్నాం.
షుగర్, బీపీ ఏమైనా ఉంటే ఇవి వాడినట్లయితే పూర్తిగా తగ్గుతుందండి. కొర్రలు, సామలు, గంటలు, ఊదలు ఇవన్నీ.
అలాగే సంజీవిని సంస్థ నుంచి మన పండన్న గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
గారు వచ్చి బొకే.
ఇవన్నీ మందులు ఏటి వేయకుండా పండించినవి ఈ రైసు చూడండి. ఇవన్నీ ఆర్గానిక్ ఫార్మింగ్ అండి. ఆర్గానిక్ ఫార్మింగ్తో ఇక్కడ పంటలు పండిస్తున్నారు చూడండి. ఓన్లీ గత్తం వేస్తూ ఎరువులు వాడి. ఈ పసుపు న్యాచురల్ పసుపు అండి. ఇదిగో చూడండి. ఇవి సొంతంగా సబ్బులు కూడా తయారు చేస్తున్నారు. కాఫీ సబ్బు, నెక్స్ట్ పసుపుతో చింతపండు సొంతంగా.
తర్వాత కోయంబత్తూరు నుంచి కూడా తెప్పిస్తాం.
అది ప్రైవేట్. ఎన్ని విలేజ్లు? టోటల్ ఎన్ని విలేజ్?
21 డేస్లో మీకు 70 కేజీస్ ప్రొడక్షన్. అక్కడి నుంచి 30 డేస్,
40 డేస్లో క్లోజ్ అయిపోతుంది.
స్పాన్ ట్రీట్మెంట్ నుంచి హార్వెస్ట్కి 40 డేస్. 40 డేస్కి మీ ఇన్వెస్ట్
21 డేస్ సార్ ప్రొడక్షన్ అనేది. నెక్స్ట్ క్రాప్ రావడానికి 21 డేస్. ఆఫ్టర్ 21 డేస్ తర్వాత ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది.
అక్కడి నుంచి ఎంత పడుతుంది?
40 to 45 డేస్లో
అంటే ఒక 70 డేస్ పడుతుంది.
ఇవన్నీ అడవిలో దొరుకుతాయి దుంపలు. ఇవన్నీ మెడిసిన్స్ అండి. ఇవన్నీ పూర్వీకులు తినేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ కనుమరుగైపోతుందన్న ఉద్దేశంతో ఎగ్జిబిషన్కి తీసుకొచ్చారు ఇక్కడ ఉన్న రైతులు. స్టాల్స్లో పెట్టారండి చూడండి.
అందరికి తెలిసి వస్తాయి. సంతాకు పడితే ఎవరు కూడా కొన్నారు.